ఈ మధ్యకాలంలో నవోదయం 2, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నవోదయం 2 కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దానిలో భాగమే ఈరోజు పాణ్యం చెంచు కాలనీలో అవేర్నెస్ ప్రోగ్రాం అనేది, గ్రామ సభ మరియు సారాయి పైన అవేర్నెస్ ప్రోగ్రాము కార్యక్రమం జరపడం జరిగింది. కావున ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, సర్పంచ్, గ్రామ సర్పంచ్, విఆర్ఓ, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరి సమక్షంలో ఈ గ్రామ ప్రజలకు అవేర్నెస్ ప్రోగ్రాంలో మేము సారాయి వల్ల కలిగే నష్టాలు, సారాయి వల్ల జరిగే నష్టాలు, దానివల్ల ఇండ్లల్లో ఆరోగ్యాలు చెడిపోవడము, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కాలనీలో వాసులకు అందరికీ తెలియజేయడం జరిగింది. వాళ్ళలో అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. కొత్తలోనే మరి కొద్ది కాలంలోనే వాళ్ళు మాకు సారాయి రహిత చెంచు కాలనీగా ప్రకటిస్తామని హామీ కూడా ఇచ్చేటట్లు మాకు కనబడింది. 100% రాబోయే రోజుల్లో దీన్ని సారాయి లేకుండా చెంచు కాలనీ తీర్చిదిద్దుతామని మాకు భారీ నమ్మకం ఉంది. కావున మేమే కాదు, మా వల్ల ఉండే ఇక్కడ ప్రజలు కూడా అందరూ కూడా దీంట్లో భాగస్వాములై సారాయి లేకుండా ఈ కాలనీని మీరందరూ కాపాడాలని, తర్వాత అందరూ బాగుండాలా, ఈ సారాయి మానేసి అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలా. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు ఈ సారాయి మానిన వాళ్లకు ఉపాధి, వేరే ఉపాధి ఏదైనా కానీ వాళ్లకు సహాయ సహకారాలు అందించేటట్లు మంచి కలెక్టర్ గారు జిల్లాలో మనకు వచ్చారు. ఆమె ఏ కార్యక్రమాన్ని కూడా చాలా దిగ్విజయంగా చేస్తున్నారు. అందులో మా ఎక్సైజ్ సూపరింటెండెంట్, జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు కూడా కలెక్టర్తో ప్రతి ఒక్క విషయం కూడా చెప్తూ, ఇవన్నీ మీకు ఏదైనా కార్యక్రమాలు ఇతరత్ర ఉంటే కూడా అవన్నీ మా ద్వారా, మా టౌన్ సిఐ ద్వారా, నా ద్వారా మీకందరికీ దగ్గరుండి మా సహాయ సహకారాలు అందించి అందరికీ మేలు జరిగేటట్లు చేస్తామనే హామీ వాళ్ళందరికీ ఇచ్చినాము. వాళ్ళందరూ ఒప్పుకోవడము, కార్యక్రమం దిగ్విజయంగా జరిగిందని తెలియజేస్తున్నానండి. నమస్తే అండి.
మనం నాటు సారాయి క్లియర్ చేసుకుని కలెక్టర్ మేడం దగ్గర ఆఫీసర్ ద్వారా కలెక్టర్ మేడం దృష్టికి తీసుకువెళ్ళి ఆడవాళ్ళకి ఏమైనా అవకాశం ఉంటే ఉపాధి వర్క్స్ ఏదైనా ఉంటే ఆ వర్క్స్లో కల్పించడానికి, మగవాళ్ళకి ఇంకా ఏదైనా వర్క్స్ ఉంటే అవి చేయించుకోవడానికి సార్ గట్టిగా కృషి చేశారు. కలెక్టర్ మన విఆర్ఓ గారు కానీ గ్రామ సచివాలయం వాళ్ళ దగ్గర కానీ మీరు అప్లికేషన్స్ ఏదైనా పెట్టుకోండి, మేము నాటు సారా వదిలేస్తున్నాము, మాకు ఏదైనా ఈ
ఎంత ట్రై చేసినా కూడా స్కూళ్ళకి రావడం కానీ, లేదా కాలేజీలకు వెళ్ళడం కానీ, లేకుంటే ఓపెన్లో చదవండి అని చెప్తే కూడా ఎవ్వరు కూడా రెస్పాండ్ కావడం లేదన్నమాట. కానీ ఇప్పుడిప్పుడు చేంజ్ అవుతూ వస్తున్నారు.
మా డిపార్ట్మెంట్ తరఫున మేము చేయగలిగిన మ్యాక్సిమం అన్నీ ట్రై చేస్తున్నాం. పింఛన్లు కానీ మా డిపార్ట్మెంట్ తరఫున మీకు సాయం చేయడానికి మేము ఇప్పటికే రెడీ. Thank you అండి.
మీరు ఏదైనా మా దృష్టికి తీసుకురండి సార్. ఏ సమస్య అంటే రిగార్డింగ్ దీనికి సంబంధించి, ఈ నాటు సారాకి సంబంధించి ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా మీ ద్వారా మేము ఏదైనా తెలుసుకుని.
అందరికీ నమస్కారం. నేను పాణ్యం సర్పంచ్ పల్లవిని. ఇక్కడ మా చెంచు కాలనీలో నవోదయ అనే ప్రోగ్రాం జరిగింది. అలా ఆ ప్రోగ్రాంలో మా చెంచులు అందరూ పాల్గొన్నారు. సార్ చెప్పే ప్రతి ఒక్కటి అనేది బాగా విన్నారు. మేము మారుతాము అని కూడా చెప్పినారు. మారుతారని మాకు నమ్మకం ఉంది. మా వాళ్ళు మంచిగా అవుతారు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
దుష్ప్రభావాలు గురించి అందరికీ అవగాహన కల్పిస్తామని, నాటు సారాయి సమాచారం తెలిస్తే గ్రామ శాంతి అభివృద్ధికి అధికారులకు తెలియజేస్తామని మరియు గ్రామ శాంతి అభివృద్ధి కోసం నాటు సారా రహిత ఆంధ్రప్రదేశ్గా చేస్తామని ప్రమాణం చేస్తున్నాము. మరి ప్రమాణం చేస్తున్నాము, ప్రమాణం చేస్తున్నాము. ఓకే.